9tv Telangana news కి స్వాగతం. గంగారం మండలం జంగాలపల్లి గ్రామంలో కార్సన్ సెర్చ్ నిర్వహించారు మహబూబాబాద్ జిల్లా పోలీసులు. మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ గారు స్వయంగా రైడ్స్ లో పాల్గొన్నారు. గుడుంబా తయారు చేసే వస్తువులను ధ్వంసం చేపించారు. అక్కడ గ్రామస్తులు యువత మాట్లాడే వారిలో చైతన్యం కలిగించి గుడుంబా వల్ల జరిగే నష్టాలు వివరించారు. అనంతరం గ్రామ ప్రజలతో గుడుంబాకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం పోనుగొండ్ల గ్రామంలో గ్రామస్తులు, యువకులు, విద్యార్థులతో మమేకమయ్యారు. వారి కష్ట సుఖాలు బాగోగులు అడిగి తెలుసుకున్నారు. స్కూల్ పిల్లలకు స్కూల్ బ్యాగులు మరియు పుస్తకాలు అందించారు. యువత తలుచుకుంటే ఏదైనా సాధించగలరు అన్నారు. దేశ భవిష్యత్తు వారి చేతిలోనే ఉందన్నారు. మహిళలంతా ఒక్కటే తమ గ్రామంలో నుండి గుడుంబాను తరిమికొట్టి మగవారిలో మార్పు తీసుకురావాలన్నారు. డిఎస్పీ తిరుపతిరావు, ఏఆర్ డిఎస్పీ శ్రీనివాస్, సిఐలు, ఎస్ఐలు, స్పెషల్ పార్టీ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇంతటితోటి మా కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. నమస్తే, జై హింద్, thank you.
అందరు చెప్పాలి, అందరూ దయచేసి అందరు లొల్లి చేయకండి అమ్మా. జంగాలపల్లి గ్రామస్తుడైన నేను ఇక మీదట గుడంబ తయారు చేయనని, ఎవరైనా తయారు చేసినా దానిని నివారిస్తానని, దానికి పోలీస్ సహకారం తీసుకుంటానని, నా గ్రామాన్ని గుడంబరహిత గ్రామంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో నేను ముందుంటానని, జంగాలపల్లిని గుడంబరహిత గ్రామంగా నిర్మిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఇంపార్టెంట్ ప్లేసే. సో ఆ ప్లేస్లో మీరు అది ఇలాంటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. గుడుంబ తాగుతున్నారు. గుడుంబ అంటే అది ఇంతకుముందు శ్రీనాథ్ గారు చెప్పారు, అది గుడుంబ తాగితే అది మీ హెల్త్ ఖరాబ్ అవుతుంది. ఇంతకుముందు అది జంగాలపల్లి విలేజ్లో గుడుంబ రైడ్స్ చేస్తే అక్కడ కొంతమంది చెప్తున్నారు యూత్ పిల్లలు, నా నాన్నగారిది లివర్ డ్యామేజ్ అయింది, నా నాన్నగారు 4 ఎకర్లు అమ్మేశారు, అప్పులు చేశారు, ఇది చేశారు, అది చేశారు, చాలా ఇబ్బంది అవుతుంది. అతను ఏం చేయట్లేదు, తాగుతున్నారు, ఇంట్లో పడుకుంటున్నారు, లేకపోతే తిడుతున్నారు, కొడుతున్నారు, ఇట్లాంటి సమస్యలు జరుగుతున్నాయి. ప్లస్ బట్ అదే అయినా కూడా చాలామంది ఈ గుడుంబ తాగుతున్నారు. సో గుడుంబ తాగడం బంద్ చేయాలి. మెయిన్లీ ఇప్పుడు గుడుంబ ఎవరు తయారు చేస్తున్నారు వాళ్ళ మీద 100% అది కఠిన చర్యలు తీసుకోండి. అట్లా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు డైరెక్షన్స్ కూడా వచ్చినాయి. సో మహబూబాబాద్ జిల్లా కంప్లీట్ గుడుంబ రహిత్ చేయాలి. దానికోసం పోలీస్ శాఖ, ఎక్సైజ్ శాఖ ప్లస్ మిగతా శాఖస్ కూడా అందరూ కలిసి పనిచేస్తున్నారు. సో మీ ఊర్లో కూడా ఇట్లాంటి ఎవరు చేస్తే మీరు ఫస్ట్ మీ గ్రామం లెవెల్లో మీరు తీర్మానం చేయండి. ఎవరు కూడా ఇట్లాంటి పెట్టద్దు. పెడితే మీరు లోకల్ ఎస్ఐ గారికి చెప్పండి, సిఐ గారికి చెప్పండి, ఎక్సైజ్ వాళ్ళకి చెప్పండి. వాళ్ళ మీద కేసు పెడదాం. అవసరం వినకపోతే మళ్ళీ అది పీడీ యాక్ట్ కూడా పెట్టే అవకాశం ఉంటుంది. పీడీ యాక్ట్ పెడితే లోపల ఒక సమాచారం లోపల పోతే అది సెట్ అవుతుంది. సో మనం ఫస్ట్ రిక్వెస్ట్ చేద్దాం. రిక్వెస్ట్ చేసి వింటే ఓకే, లేకపోతే లా పరంగా ఏ విధంగా వాళ్ళకి టైట్ చేయాలి అది మనం చేద్దాం. సో మీరు ఎస్పెషల్లీ ఇప్పుడు అమ్మవారు చాలామంది ఉన్నారు, మీరే ముందుకు రావాలి. ఎందుకంటే ఈ వీళ్ళు తాగితే మీకే ఇబ్బంది ఉంటుంది. సో మీరు ముందుకు వచ్చి అది చెప్పాలి. ప్లస్ ఈ యూత్ పిల్లలు కూడా చాలామంది ఉన్నారు, మీరు కూడా అది మీ ఊరు పేరు ఈ గుడుంబతోనే డ్యామేజ్ అవుతుంది. సో మీరు కూడా ముందుకు వచ్చి మీరు చెప్పాలి, ఇది చేయొద్దు, దీంతో ఇది ఇప్పుడు పగిడిద్దరాజు ఊరు అంటే అది చాలా మంచి ప్లేస్ ఉండాలి. సో ఇట్లాంటి తప్పులు చేస్తే అది పేరు బద్నాం అవుతుంది. సో మీరు కూడా ముందుకు వచ్చి అది చెప్పాలి ప్రతి ఒక్కరికి, ఇట్లాంటివి చేయొద్దు. సో మీ ఊరు లెవెల్లో మీరు కూడా చెప్పాలి, మీరు చెప్పి అది ఇన్షూర్ చేయాలి. సో అది ఒకటి. ప్లస్ ఇప్పుడు ఈ చిన్న పిల్లల కోసం ఈరోజు చిన్న చిన్న బ్యాగ్స్ ఇచ్చినాం మనం. ఇంకా వాళ్ళ కోసం ఏమేమి చేయొచ్చు అది కూడా మీరు చెప్పండి. ఈ వాళ్ళ న్యూట్రిషన్ కోసం నా తరఫున లేకపోతే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున ఇంకా ఏమేమి చేయాలి దానికోసం కూడా నేను 100% హెల్ప్ చేస్తాను. ప్లస్ ఒకరు అది కూడా రిక్వెస్ట్ చేశారు ఈ కానిస్టేబుల్ ట్రైనింగ్ కోసం, సో ప్రీ కోచింగ్ కోసం. ఇంతకుముందు ములుగు ఎస్పీగా ఉన్నప్పుడు నేను ఆల్మోస్ట్ 600 మెంబర్స్కి అప్పుడు ఎస్పీ ఆధ్వర్యంలో అది ఫ్రీగా కోచింగ్, ఇండోర్ కోచింగ్ ఇచ్చినాం, ప్లస్ ఫిజికల్ ట్రైనింగ్ కూడా ఇచ్చినాం అది. సో ఇట్లాంటి మనం మహబూబాబాద్ డిస్ట్రిక్ట్లో కూడా చేద్దాం. సో మీరు ఫస్ట్ అది విల్లింగ్నెస్ చూపించాలి. మీరు ముందుకు వస్తే అది not only police, మిగతా ఎగ్జామ్స్ ఉంటే కూడా దానికోసం కూడా నేను 100% గైడెన్స్ కోసం ట్రై చేస్తాను. మీకు ఇంకా అది మటీరియల్ అవసరం ఉంటే అది కూడా 100% ఇప్పిస్తాను. తర్వాత ఇంకా కొన్ని ఇష్యూస్ మీరు చెప్పారు, ఈ ఎస్పెషల్లీ ఈ రోడ్ సంబంధించి. సో ఈ రోడ్ సంబంధించి I think ఇది ఇక్కడ ఫారెస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. సో అది నేను collector sir, DFO sir, DFO and minister madam తోటి డిస్కస్ చేసి దానికోసం మనం ఏం చేయొచ్చు అది ఫైండ్ అవుట్ చేసి మనం 100% సొల్యూషన్ తీసుకుంటాం. తర్వాత ఈ సైడ్ డ్రైనేజ్ గురించి కూడా కొంతమంది చెప్పారు. సో దానికోసం కూడా అది కన్సర్న్ కాంపిటెంట్ అథారిటీ తోటి డిస్కస్ చేసి దాని కోసం కూడా మనం 100% చేద్దామని. సో యూత్ పిల్లల కోసం ఒకటే విజ్ఞప్తి, మీరు మెయిన్లీ ఇప్పుడు ఈ అడవి ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో కొంతమంది ఈ గుడుంబ, గుట్కా, అంబర్, తర్వాత ఈ గాంజాయిలో అడిక్ట్ అవుతారు. సో అది మీరు అట్లా ఏం చేయొద్దు. మీరు మంచిగా చదవండి. మీకు చదవడానికి కోసం మీకు ఏం సపోర్ట్ కావాలో అది 100% పోలీస్ శాఖ తరఫున నేను ఇస్తా. దాంతోపాటు మీరు మంచి ఆడండి. అది ఈరోజు వాలీబాల్ కిట్ ఇచ్చినాం, నెక్స్ట్ టైం క్రికెట్ కిట్, ఇంకా మీకు ఏమేమి కావాలో అది 100% నా తరఫున నేను సపోర్ట్ చేస్తా. బట్ మీరు ముందుకు రావాలి. క్రికెట్ కిట్ నెక్స్ట్ టైం ఇస్తాను.